కాని స్త్రీలకు ఉన్న ఒక ప్లస్ ఏంటంటే you can focus totally on the Lord rather than on your family and your personal life. నీ వ్యక్తిగత జీవితం మీద కంటే బంధాలు లేకపోతే బాధ్యతలు లేవు కాబట్టి వివాహం కాకముందు దేవుని మీద, దేవుని గురించి ఎక్కువగా ఆలోచించవచ్చు. సో ఈ ఫిలిప్పు కుమార్తెలు ఏం చేశారంటే, పెళ్లి కాలేదు, కన్యకలుగా ఉన్నారు. They use their single life, ఆ వివాహం కాని ఒంటరి జీవితాన్ని దేవునిలో పరిపూర్ణంగా వాడబడ్డానికి వినియోగించుకున్నారు. నేను యవ్వన చెల్లెమ్మలకి చెప్పాలనుకునే మాట ఏంటంటే, పెళ్ళి ఎప్పుడవుతుంది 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 అని ఆలోచించుకుంటా కూర్చోవద్దు. ఎప్పుడు అవ్వాలో అప్పుడే అవుతుంది. నువ్వు తొందరపడినా రేపు అవ్వదు, నువ్వు తొందరపడినా ఈ నెలాఖరికి అయిపోదు, దేవుడి టైమింగ్లో అవుతుంది అది. సో అప్పటి వరకు ఎప్పుడవుతుంది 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 అని ఆలోచించుకొని బుర్ర పాడు చేసుకొని ఇంట్లో అందరినీ విసిగించేసి ఇంట్లో అందరికీ చిరాకు తెప్పించేసి నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతా ఉండడం కంటే దేవునికి అప్పచెప్పి, ప్రభా నీ సమయంలో నువ్వు చేయి కార్యం అని ప్రతిదినము ప్రార్థన చేసుకొని వివాహం కొరకు, ఆ తర్వాత ఆ మ్యాటర్ పక్కన పెట్టేసి దేవునిలో నేను ఎలా వాడబడగలను, దేవునిలో నేను ఎలా ఎదగలను, how can I be useful to the Lord, నన్ను నేను దేవునిలో ఎలా బలపరచుకోగలను, how can I grow in the Lord. Single లైఫ్లో ఉన్నంత టైం వివాహం అయ్యాక ఉండదండి. ఎందుకంటే భర్త, అత్తమామలు, బాధ్యతలు, పిల్లలు, ఆ పనులు, ఈ పనులు, ఈ పనులన్నింటిలో దేవుని కొరకు సమయాన్ని వెచ్చించడానికి అవకాశం కష్టం. అందుచేత ఈ ఫిలిప్పు కుమార్తెలు నలుగురు వారు ఉన్న సింగిల్ లైఫ్లో వాళ్ళు వివాహాలు చేసుకోలేదు, కన్యకలుగా ఉన్నారు అని వాక్యంలో ఉంది. దేవుని సేవలో పరిపూర్ణంగా వారు వాడబడ్డారు.